మత్స్యకారులకు సీట్ ఇవ్వని జనసేన నేత పవన్ కళ్యాణ్ ఊకదంపుడు ప్రసంగం ఎందుకు పనికిరాదని, సార్వత్రిక ఎన్నికల్లో మత్స్యకారుల అభ్యర్థులను గెలిపించడమే తమ ధ్యేయమని ఆంధ్ర మత్స్యకార సంఘాల సమన్వయ సమితి నాయకులు వైసీపీ నేత మూగి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం ఉదయం విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమ సామాజిక వర్గానికి ఇచ్చిన సీట్లు తక్కువ గనక ఉన్న నాయకులను గెలిపించాలని కోరారు. పవన్ కళ్యాణ్ ఊకదంపుడు ప్రసంగం మత్స్యకారులపై చేశారని, నిజంగా ప్రేమ ఉంటే తమ కమ్యూనిటీకి ఎందుకు సీట్ ఇవ్వలేదని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో విశాఖ సౌత్ నుండి ఎమ్మెల్యేగా వాసుపల్లి గణేష్ కుమార్ గెలుపు ఖాయమని, వంశీకృష్ణ శ్రీనివాస్ ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు. మహిళా నాయకురాలు గరికిన గౌరీ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాలో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ గొప్ప మాటలు మాట్లాడారని, అయితే ఒక్క మత్స్యకారునికి కూడా సీట్ ఎందుకు ఇవ్వలేదో అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార సంఘం నాయకులు గరికిన గౌరీ, సైకం రాజశేఖర్, వాసు, రామచంద్రరావు, చిన్నారావులు పాల్గొన్నారు.
సముద్ర తీర ప్రాంతాల్లో 205 గ్రామాలు ఉన్నాయి. కానీ రాజకీయ పార్టీలు ఇచ్చే టిక్కెట్లే తక్కువ. అందులో అగ్రపీఠంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకారులకి, మరీ ముఖ్యంగా వాడబలిజ, జాలారి, అగ్నికుల క్షత్రియులకి సీట్లు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. దయచేసి ప్రజలందరికీ కూడా విన్నపిస్తున్నది ఏంటంటే, మన జాతిలో ఇచ్చినటువంటి టిక్కెట్లే తక్కువ కాబట్టి వారిని ఖచ్చితంగా అసెంబ్లీకి పంపించాలని ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో కానీ పలాసలో కానీ సీదిరి అప్పలరాజు గారికి మరియు వాసుపల్లి గణేష్ కుమార్ గారికి భారీ అఖండ మెజారిటీతో మత్స్యకారులు, మత్స్యకార ఇతర జాతులు, అన్ని సామాజిక వర్గాలు కూడా ఓట్లు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్నాం. మత్స్యకారులకు అండగా ఉండేది, అత్యంత ఎక్కువ సీట్లు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి వాసుపల్లి గణేష్ కుమార్ గారి తాలూకా విజయానికి అందరి యొక్క సహకారం కావాలని కోరుకుంటున్నాం. నిన్ననే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఊకదంపుడు ప్రసంగాన్ని ఇచ్చి వెళ్ళిపోయారు. ఉత్తరాంధ్ర నాకు ఆట నేర్పించింది, పాట నేర్పించింది, ఉత్తరాంధ్ర నాకు జీవితాన్ని నేర్పించింది, మత్స్యకారుడు లేని ఉత్తరాంధ్రాన్ని నేను చూడలేను, మత్స్యకారులు చాలా ధైర్యవంతులు, నా వాడబలిజ సోదరులు, నా మత్స్యకార సోదరులు, నా మత్స్యకార ఆడబిడ్డలు అంటున్నారు. నిజంగా మీరు పెదాలపైన ప్రజాస్వామ్యం చూపిస్తున్నారా, లేదంటే అసలు మత్స్యకారుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే ఒక్క సీటు కూడా ఎందుకు ఇవ్వలేదు మీరు?
ఆంధ్రప్రదేశ్లో అత్యంత ఎక్కువ జనాభా కలిగినటువంటి ఉత్తరాంధ్ర లాంటి ప్రాంతాల్లో విశాఖ దక్షిణ నియోజకవర్గం అనేది మత్స్యకారులకి అడ్డా. అదొక సక్సెస్ఫుల్ ట్రాక్ రికార్డ్. 2009 2024 మధ్యన మత్స్యకారులు ఇక్కడ గెలుస్తున్నారు.
మరి స్వాతంత్రం వచ్చిన ఇన్నాళ్ళకి మత్స్యకారులకి మొట్టమొదటి టికెట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, కోలా గురువులు గారికి. అలానే మరి మోపిదేవి వెంకటరమణ గారు అసలు రాజ్యసభ వైపు మాలాంటి అంటే వెనుకబడినటువంటి ఈ కులాన్ని రాజ్యసభకు పంపించినటువంటి నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ఈ మూడు జిల్లాల్లో, ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మైకులు పట్టుకుంటూ నిన్ను కూడా మన మీటింగ్లో చూసాం, మత్స్యకారుల గురించి చాలా మాటలు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. మంచిదే, మీరు మంచి చేయాలనుకోవడం చాలా మంచిది. కానీ ఈ మూడు జిల్లాల్లో మీరు ఏ ఒక్క చోట్ల కూడా మత్స్యకారుడికి ఒక్క టికెట్ కూడా మీరు ఇవ్వలేదు. దాని గురించి మీరు ఎందుకు మాట్లాడటం లేదో మాకైతే అర్థం కావట్లేదు. మరి గణేష్ కుమార్ గారు మా కులానికి చెందినటువంటి వ్యక్తి. ఈరోజు గణేష్ కుమార్ గారికి కానివ్వండి, లేకపోతే పలాసలో సీదిరి అప్పలరాజు గారు, ఆయన కూడా పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరినీ మత్స్యకార నాయకులుగా మత్స్యకారులు అందరూ కూడా మరి అక్కను చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం కూడా చట్టసభలకు వెళ్ళాలి, మనం కూడా మాట్లాడాలి. కేవలం మత్స్యకారుల గురించే కాకుండా నియోజకవర్గంలోని సమస్యలు అన్నిటి గురించి మరి చట్టసభల్లో మాట్లాడాలంటే మనం వాళ్ళు గెలిపించుకోవాలి. మన కోసం మాట్లాడే నాయకుడు డెఫినెట్గా చట్టసభలో ఉండాలంటే గెలిపించుకోవాల్సిన పూర్తి బాధ్యత ఈరోజు మత్స్యకారులందరికీ ఉందని చెప్పేసి మీ ద్వారా మరి మా మత్స్యకార సోదర సోదరులు అందరికీ కూడా మేము వేడుకుంటూ, మాకైతే పూర్తి నమ్మకం ఉంది. సౌత్లో గణేష్ కుమార్ గారు కానివ్వండి, లేకపోతే పలాసలో సీదిరి అప్పలరాజు గారు కానివ్వండి, డెఫినెట్గా భారీ మెజారిటీతో గెలుస్తారనే పూర్తి విశ్వాసంతో మేమైతే ఈ నియోజకవర్గాల్లో పనిచేస్తున్నాము. మరొకసారి మీ అందరి ద్వారా మా నియోజకవర్గ ప్రజల్ని, అలానే మత్స్యకార సోదరి సోదరిమణులు, తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. దయచేసి మీ రెండు ఓట్లు, మీ ఓటుని మన గణేష్ కుమార్ గారికి, మన పలాసలో ఉన్నటువంటి సీదిరి అప్పలరాజు గారికి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.